జిల్లా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పూజోత్సవ వేడుకల్లో 68 మంది ఉత్తమ ఉపాధ్యాయులను జిల్లా collector P Arun Babu, MLA Chadalavada Aravind Babu సత్కరించారు.
విద్యా విధానం రూపకల్పనలో రాధాకృష్ణన్ సేవలు వెలకట్టలేనివి. జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఉపాధ్యాయ వృత్తిలో కొలమానంగా నిలవడంతో పాటు భారతదేశ విద్యా విధానాన్ని రూపొందించడంలో ఎనలేని సేవలు అందించడం వల్లే సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పేర్కొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తనకు 5, 6, 7 తరగతుల్లో విద్యా బుద్ధులు నేర్పించిన హరిబాబు అనే మాస్టారు కారణంగానే తాను ఈ స్థాయికి చేరగలిగానన్నారు. పిల్లలకు చదువుతో పాటు జీవిత పాఠాలు నేర్పించాలని ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగటం గొప్ప విషయంగా అభిప్రాయపడ్డారు. అదే సమయంలో ఉపాధ్యాయ వృత్తికి కలంకం తెచ్చేలా ఎవరూ ప్రవర్తించొద్దని విజ్ఞప్తి చేశారు.
సంబంధించి, విద్యా వ్యవస్థకు సంబంధించి కానీ, విద్యలో ఉన్నటువంటి కొత్త విషయాల్ని తెలుసుకోవడంలో కానీ, మనం తెలియజేయడంలో కానీ, అంటే ఆ రోజుల్లో ఒక 100 సంవత్సరాల క్రితం కూడా బాగా చదువుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ని కొంత మార్పు చేసి విద్యార్థులకు లేకపోతే టీచర్స్కి సులభంగా ఉండే విధంగా, మనందరికీ అర్థమయ్యే విధంగా దాంట్లో మార్పులు తీసుకుని వచ్చి మన విద్యారంగానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని మనము టీచర్స్ డే జరుపుకుంటున్నాం. టీచర్స్ డే అంటే చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మాకు కూడా స్కూల్లో సెప్టెంబర్ 5 అనగానే స్కూల్ మొత్తం ముందు రోజే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ నుంచి డెకరేషన్ చేసుకోవడం, స్కూల్ అంతా రంగులు వేసుకోవడం, లేకపోతే ముగ్గులు వేయించుకోవడం, ఫ్లాగ్స్ కట్టుకోవడం, టీచర్స్కి ప్రత్యేకంగా సన్మానం చేసుకోవడానికి కుర్చీలు చైర్లు చేసుకోవడం, ఇలాంటివన్నీ మీరు చేసినట్టుగానే మేము కూడా చేసాం. టీచర్స్ డే అన్నా లేదా టీచర్స్ గురించి ఎవరు మాట్లాడినా కూడా నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన మా హరిబాబుని ఒకసారి ఉండేవారు, ఆయనే గుర్తొస్తారు. నేను 5th, 6th, 7th ఆయన దగ్గర ట్యూషన్కి నేను వెళ్ళేవాడిని. అంటే నాకు ఒకడికి ఆయన ట్యూషన్ చెప్పేవారు. మా నాన్నగారు ఫ్రెండ్ ఆయన, నాకు మాత్రమే ట్యూషన్ చెప్పేవాళ్ళు ఈవినింగ్. ఆయన ఎలా ఉండేవాళ్ళు అంటే, మనం రాసినటువంటి ప్రతి బుక్ని, అంటే ఆ రోజుల్లో ఒక సబ్జెక్ట్ ఒక టీచర్ అన్ని సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు. ఇప్పుడులాగా సబ్జెక్ట్ కూడా టీచర్ లేరు. ఆయనే సైన్స్ చెప్పేవారు, ఆయనే మ్యాథ్స్ చెప్పేవారు, ఆయన ఇంగ్లీష్ చెప్పేవారు. సో ఆల్ సబ్జెక్ట్స్ ఆయనే చెప్తుండేవారు. బుక్లో మనం రాసిన దాన్ని అది కరెక్టా కాదా, మ్యాథ్స్ అయితే కరెక్టా ఆన్సర్ వచ్చిందా లేదా అని చూడకుండా ప్రతి లైన్ చదివి దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే రాసి, తెలుగులో ఉన్న ఇంగ్లీష్లో ఉన్న వాటిని రుద్ది ఇంగ్లీష్లో రెడ్డింగ్తో రాసి వాటిని కరెక్ట్ చేసి మళ్ళీ నా చేత చదివించేవారు. సో అంత శ్రద్ధ తీసుకొని ఆయన నాకు 3 ఏళ్ళ పాటు ట్యూషన్ చెప్పారు. సో ఈ రోజు కూడా నేను ఆయన గుర్తు చేసుకుంటాను. నాకు సమయం సందర్భం కలిసినప్పుడు వెళ్ళి కలుస్తూ కూడా ఉంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చదువు ఒకటే కాదు, రకరకాలుగా నన్ను టెస్ట్ చేసేవారు. ఆయన ఇంట్లో నేను ఒక్కడినే ఉండేవాడిని ఈవినింగ్ 4 నుంచి 7 వరకు. ఆయన ఏం చేసేవాళ్ళంటే, మనం ఎలాంటి వాళ్ళము, ఈ పిల్లాడు ఎలాంటి వాళ్ళని పరీక్షించడానికి ఒక చిన్న పెన్ను అక్కడ పెట్టేవాడు, లేదా ఒక రూపాయి బిల్ల అక్కడ పెట్టేవాడు. చూడనట్టు తిరుగుతూ ఉండేవాడు అటు ఇటు, దాన్ని మనం తీస్తామా లేదా అని పరిశీలిస్తుండేవాడు.
అలాగే ఆయన అంటే మన వ్యక్తిత్వం ఏంటి, లేకపోతే మన బిహేవియర్ ఏంటి, దాన్ని కరెక్ట్ చేయడానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తుండేవాడు. ఏ రోజు నేను వాటిని తీయడం జరగలేదు, అంటే నాకు అది తీయాలని ఆలోచన వచ్చేది కాదు బేసిక్గా. సో అలాగే మనం టెస్ట్ చేసి ఇన్ కేస్ అలా తీస్తే మనల్ని సరి చేసేటటువంటి కార్యక్రమం ఆయన చేసేవాడు. తర్వాత మా నాన్న చెప్పి నాకు అర్థమైంది. సో ఇలాంటి టీచర్లు మాకు ఆ రోజుల్లో ఉండేవారు. ఇంకో విషయం ఏంటంటే మా ఇంట్లోనే మా నాన్న వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ అంతా కలిపి ఒక 10 మంది టీచర్లు ఉన్నారు. ఇంకా వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. మా అమ్మగారు కూడా తెలుగు టీచర్గా పనిచేస్తున్నారు ఇప్పటికీ. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ఒక 10 మంది టీచర్లు ఉండేవారు. ఏది జరిగినా కూడా అంటే మీరు ఏమైతే మాట్లాడుకుంటారో జనరల్గా టీచర్స్ ఏం మాట్లాడుకుంటారు, స్కూల్లో విషయాలు తప్పితే వేరే ఏది మాట్లాడుకోరు. మా స్కూల్ ఇలా అయిందంట, ఆయన ఇలా చేశారట, లేదా మనకి ఇలా జరిగిందట, మనం అంతా దీనికోసం పనిచేయాలి, ఇలా కష్టపడాలని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాలు మా ఇంట్లో చెప్పుకుంటూ ఉండేవారు. సో అప్పటి నుంచి నాకు టీచర్స్ అంటే ఒక రకమైన రెస్పెక్ట్, గౌరవం అనేది నాకు చిన్నప్పటి నుంచే ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా అమ్మ టీచర్ అవడంతో మాకు ఒక డిసిప్లిన్ ఉండేది. మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలి,
అదేవిధంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేద్దామని ఆగస్టు 15 అనుకున్నాము. అప్పటి నుంచి కుదరకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఆయన చదువు చెప్పిన టీచర్లు చాలా మంది ఉన్నారు. కనుమూరు శశిధర్ అబ్బాయి నిజంగా వాళ్ళ అమ్మాయి ఆయనకి టీచర్. మరి అటువంటి అదృష్టం అమ్మాయి కలిగింది వాళ్ళ తల్లిదండ్రులకి. సార్.
కన్మూరి లక్ష్మి గారు, కన్మూరి రమేష్ గారి బాబు రాసినటువంటి బుక్ని మన గౌరవ శాసనసభ్యులు హరీష్ బాబు గారు, గౌరవ కలెక్టర్ అరుణ్ బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు, నిర్వహిస్తారు.